మిత్రుడు మక్బూల్ భాయ్ గారికి, మాజీ శాసనసభ్యులు అత్తర్ చాంద్ బాషా గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, నా సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, మరో సోదరుడు వజీర్ భాస్కర్ రెడ్డి గారికి, బాబ్జాన్ గారికి, ఫయాజ్ అహ్మద్ గారికి, మురళీ కౌన్సిలర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, పార్టీ మండల కన్వీనర్లకు, మొన్న జరిగినటువంటి ఎన్నికలలో పార్టీ అభ్యర్థి అయినటువంటి మక్బూల్ గారిని గెలుపు అంచుల వరకు తీసుకుపోయినటువంటి కార్యకర్తల దేవుళ్ళందరికీ కూడా తల వంచి నమస్కరిస్తూ, ఈరోజు నేను ప్రగాఢంగా బాగా అనుకున్నా మొన్న జరిగిన ఎన్నికల్లో. ఆ రోజు ఇమీడియట్గా ఒక మైనార్టీకి సంబంధించిన ఒక సబ్జెక్ట్ పైన మాట్లాడాలని సెంట్రల్ పార్టీ ఆదేశిస్తే, ఆ రోజు నేను హిందూపూర్ నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు మడకశిర, హిందూపూర్ కంప్లీట్ చేసుకుని ఇక్కడికి రాత్రి 10:30కు వస్తే దాదాపు 2000 మంది ఉన్నారు ఇక్కడ ఇదే కార్యాలయంలో. నేను ఆ రోజు మనసులో వెంటనే అనుకున్నా, ఖచ్చితంగా మక్బూల్ ఈసారి 100కి 1000% గెలుస్తాడు. నాకు ఇంకొక నమ్మకం ఏమంటే, 2014వ సంవత్సరంలో మేమందరం, నేను కానీ అత్తర్ చాంద్ బాషా కానీ, మేమందరం ఆ రోజు శాసనసభ స్థానానికి పోటీ చేసినప్పుడు 14 నియోజకవర్గాల్లో కేవలం 2 నియోజకవర్గాలు మాత్రమే గెలిచినాయి. ఒకటి అత్తర్ చాంద్ బాషా గారు, ఒకటి విశ్వేశ్వరరెడ్డి గారు. మరి పార్టీ కొత్తగా స్థాపించినటువంటి ఆ రోజుల్లోనే అత్తర్ చాంద్ బాషా గారికి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, ఆయన గెలుపుకు విశేషంగా కృషి చేసి గెలుపుని అందించినారు. 19లో అదే రకంగా పార్టీ అభ్యర్థిని గెలిపించినారు. 24లో సత్యసాయి జిల్లాలో నాకు బాగా నమ్మకం కలిగినటువంటివి 3 నియోజకవర్గాలు, కదిరి, ధర్మవరము, మడకశిర. ఈ 3 నియోజకవర్గాలు 100కి 1000% మనం గెలుస్తున్నామనే విషయాన్ని కూడా పార్టీ వారు నన్ను అడిగినప్పుడు, నేను మీ జిల్లా నుంచి ఎన్ని గెలుస్తున్నాయంటే ఈ 3 అయితే 100కి 100% గెలుస్తున్నాం, పుట్టపర్తి గెలుపు అంచుల్లో ఉంటుంది అనే మాట నేను చెప్పడం జరిగింది. కానీ మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకోటి అనుకుంటాడు. కానీ ఈరోజు గెలుపు సాధించిన వాళ్లకు అది గెలుపు కానే కాదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నా స్వశక్తితో, నా పార్టీ బలంతో నేను గెలిచినప్పుడు అది గెలుపు అవుతుంది. తగుదునమ్మా అని, తగుదునమ్మా అని 5 సంవత్సరాలు మన పార్టీ ద్వారా పదవి అనుభవించి, నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 2 సార్లు నాకు టికెట్ ఇవ్వాల, 19లో కానీ 24లో కానీ. నేనేమి పార్టీకి మోసం చేయలే. 19లో ఆ రోజు ఎవరైతే పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినారో ఇక్బాల్ గారిని, నేను నా ఇంట్లో కూర్చొని తప్ప నేను ఆ భగవంతుని పైన ఒట్టేసి చెప్తాను, నేను ఆయనకు వ్యతిరేకంగా నేను పనిచేయాల. నేను నిజంగా ఆయన వ్యతిరేకంగా పనిచేసింటే ఆయనకు 72,000 ఓట్లు వచ్చినాయి, 30,000 ఓట్లు కూడా ఆయన తెచ్చుకునేవాడు కాదు. ఇది వాస్తవమైన మాట నేను చెప్తాను. ఎందుకు ఈ మాట ఈ సందర్భంగా చెప్తాను అంటే, ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అధికారం రావాలి, అది మంచి పద్ధతి కూడా. ఈరోజు మన మక్బుల్ గారికి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. గతంలో శాసనసభ్యుడిగా ఉన్న వారికి కూడా అవకాశం ఉండాలి, ఏదో రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారని నేను బాగా నమ్మినవాడిని. కాబట్టి ఆయన ఆవేశంలో తప్పులు చేయటం వల్ల ఈరోజు ఇంకొకరికి మనం అవకాశం ఇవ్వడం జరిగింది. మనం ఏదన్నా భేదాభిప్రాయాలు ఉంటే మనం మనం కొట్లాడుకోవచ్చు, తన్నుకోవచ్చు, చంపుకోవచ్చు, ఇబ్బంది ఏంలా, అది మొగోని పని. ఇప్పుడు జరిగింది అయితే నాకు నిజంగా బాధ కలిగించే అంశం అని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి తిరుమల శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట అన్నారు, నా మనసులో మాటే అది. నాకు సంబంధించిన సత్యసాయి జిల్లాకు సంబంధించిన 7 నియోజకవర్గాల్లో నేను గతంలో 3 సార్లు శాసనసభ స్థానానికి పోటీ చేసినప్పుడు 3 సార్లు ఓడిపోయిన వారం లోపలే దాదాపు 5,000 నుంచి 6,000 మందికి తక్కువ కాకుండా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకందరికీ కూడా మామూలు భోజనాలు కూడా పెట్టలే, నాన్ వెజిటేరియన్లో పెట్టి వాళ్ళని మళ్ళా యుద్ధానికి తయారు చేస్తూ 2 విషయాలు నేను అనుకున్న ఆ రోజు 3 ఎలక్షన్లలో కూడా. ఒకటి, కష్టపడిన దానికి నేను వాళ్ళకు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం. రాబోయే 5 సంవత్సరాలు ఆ కష్టాన్ని ఎదుర్కొనే దానికి మనమందరం కలిసి ఈ రకంగా ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అవన్నీ చర్చించుకోవాలనే ఉద్దేశంతో ఆ 3 ఎలక్షన్లో కూడా నేను అదే రకంగా చేసిన. నేను ఇంతకుముందు దారిలో కారులో వచ్చేటప్పుడు కూడా ఇక్కడ మక్బుల్ గారు కూడా ఆ మాట చెప్దాం అనుకుంటున్నా. అందులో శ్రీనివాస్ రెడ్డి గారు మంచి సలహా ఇచ్చినారు. భవిష్యత్తులో 7 నియోజకవర్గాల్లో కార్యకర్తల సమావేశం అట్లా ఇట్లా కాదు, మనకు వచ్చే ఆ మీటింగ్ వల్లనే ఈరోజు పాలకపక్షం మన జోలికి రావాలన్నా, మనకు ఇబ్బంది పెట్టాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచన చేయాలి. మనం ఇట్లా ఉంటే భయపడతారు, ఇట్లా ఉంటే ఎవరు కూడా భయపడరు. మనకు ఎవరైనా ఎక్కడైనా భేదాభిప్రాయాలు ఉంటే అభ్యర్థి మమ్మల్ని పట్టించుకోలేదనో, మాతో మాట్లాడలేదనో, మాకు thanks చెప్పలేదనో అనుకోకండి. ఎందుకంటే అభ్యర్థి పైన చాలా ఒత్తిళ్లు ఉంటాయి. ఎందుకంటే అవన్నీ కూడా గతంలో నేను అనుభవించినాను కాబట్టి చెప్తా ఉన్నా. ఎక్కడెక్కడ అప్పులు తెచ్చింటాం, ఆ అప్పులతో సాగు ఉంటుంది. వాళ్ళకు సరైన సమయంలో డబ్బులు కడతామని చెప్పింటాం, డబ్బులు సర్దుబాట్లు కావు, ఆస్తులు అమ్ముడు పోవు, ఎన్నో సమస్యలు ఉంటాయి. కాబట్టి గూనానికి మాత్రమే తెలుస్తుంది ఆ గూని బాధ. కాబట్టి ఆ నిలబడినానికి మీరు అనుకుంటారు నిలబడినాడు ఈయనకేముంది పార్టీ ఇచ్చింటుందని. పార్టీ అంతో ఎంతో సాయం చేసి ఉంటుంది కానీ అంతా సాయం చేయదు. కాబట్టి ఈ వాస్తవమైనటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని రాబోయే కాలంలో మీరందరూ కూడా మక్బూల్ గారిని మీ సహాయ సహకారాలు అందించాలని, ఇప్పుడు ఉడతాభక్తిగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగినటువంటి గొడవల్లో ఉడతాభక్తిగా పార్టీ వాళ్ళకు అందుబాటులో ఉంది, అండదండలు అందిస్తా ఉందని వాళ్ళకు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీ ఈరోజు ఒక్కొక్క ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళకు చాలా సంఘటనలు జరిగినాయనేసి పెద్దలు ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పినారు. అవన్నీ సంఘటనలు కూడా పార్టీ దృష్టిలోకి రాలేదని నేను భావిస్తా ఉన్నా. మక్బూల్ గారిని నేను ఇంతకుముందే మాట్లాడుకుంటున్నాం. మిగతా విషయాలు కూడా ఎవరైతే ఎన్నికల తర్వాత ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పార్టీ నుంచి ఆర్థిక సాయం అందేటట్టు చూస్తామని మాట ఇస్తూ, భవిష్యత్తులో 100కి 1000%, 100కి 1000% నేను అబద్ధాలు చెప్పడానికి, మీకు మోసం చేయడానికి ఇక్కడికి రాలే. నేను మీకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వ్యక్తిని. నేను మీకు ఏ చిన్న సమస్య వచ్చినా మేమందరం కూడా మీ ఇంటి దగ్గరికి వస్తాం, మీకు కాపలాగా మేము ఉంటాం అనేసి మీకు అందరికీ గట్టిగా చెప్తూ, మీకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ కార్యక్రమానికి రాలేకపోయినారో వాళ్ళందరికీ కూడా ఒకటే ఒకటి మీరందరూ చెప్పండి. రాబోయే కాలంలో కార్యకర్తల సమావేశం పెట్టుకుందాం. ఇప్పుడు సమాజం అయిన తర్వాత అమావాస్య పుణ్యం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది.
ఇప్పుడు అమావాస్యలో మనం ఉన్నాం. ఈ అమావాస్య 4 సంవత్సరాలు ఉంటుంది. 29లో కాదు ఎలక్షన్లు, 28లో ఉంటాయి. One nation, one country. కాబట్టి ఒకే దేశం, ఒకే ఎన్నిక. అది 28లోనే ఎన్నికలు ఉంటాయి. కాబట్టి 4 సంవత్సరాలు, 2 నెలలు అప్పుడే అయిపోయింది. ఈ 4 సంవత్సరాలు అంటే 46 నెలలు మీరు ఈ అమావాస్యలో ఉండాలి, ఉంటారు. ఆ అమావాస్య ఉందనేసి భయపడద్దండి. పౌర్ణమి గొప్ప వెలుగుని తీసుకుని వస్తుంది. ఆ వెలుగు వల్ల ఈ పార్టీని ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళ జీవితాల్లో కూడా మంచి వెలుగు వస్తుందనేసి మీకు ఈ భగవంతుని సాక్షిగా నేను మాట ఇస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి కదిరి నియోజకవర్గ పార్టీ కార్యకర్తలందరికీ కూడా తల వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్! జై జగన్! జై జగన్! Thank you very much.